రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్టోబర్ 4వ తేదీ శనివారం ఉదయం ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని విజయవాడలో ప్రారంభిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో దేవస్థానం వద్ద గల శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదికలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆటో డ్రైవర్ సేవలో పథకం కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ను ఏర్పాటు చేయగా MTMC పరిధిలోని ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల అధ్యక్షతన జరిగిన సమావేశంలో నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, Swachh Andhra corporation director Arudra Bhulakshmi, TDP పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ పంచుమర్తి ప్రసాద్ చిన్న, బీజేపీ పట్టణ అధ్యక్షుడు Munagala Nageswararao, motor vehicle inspector V Balakrishna తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వయం శక్తితో ఎదిగే శ్రమజీవికి ప్రభుత్వం చేయూత పేరిట నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో కరపత్రాలను అధికారులు, కూటమి నాయకులు ఆవిష్కరించారు. Auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూటమి ప్రభుత్వం అందిస్తుండటంపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు.
నా పేరు సమీర్ అండి. నాది మంగళగిరి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను 16 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను మంగళగిరిలో. గుంటూరు టు మంగళగిరి ఆటో నడుపుతాను నేను. ఇవాళ ఈరోజు 15,000 రూపాయలు ఇస్తారని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అని చెప్పారు. వచ్చాం. మా ఐడి ప్రూఫ్ మొత్తం ఇచ్చాం. మా లైసెన్సు, మా రికార్డ్స్ మొత్తం ఇచ్చాం. మేము వస్తా అన్నారు, వచ్చారు, వస్తున్నారు. మొత్తం రికార్డు మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. మా రికార్డు మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు వస్తున్నారు. ఆయన చేతుల మీదుగా మేము తీసుకోవాలని వచ్చాం. ఆయన ఇస్తే మా సంతోషంగా మేము తీసుకుంటాం. మన నారా లోకేష్ గారు తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు కలుపుకుంటూ, నేను ఒక ఆటో డ్రైవర్ని, అందరూ నాకు సహకరించారు. ఇప్పుడు తీసుకోబోతున్నాను. అంత బాగానే ఉంది.
నారా లోకేష్ గారికి, సీఎం చంద్రబాబు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు బాగా ఇబ్బందిగా ఉంటే తక్కువ కాలంలోనే మా ఆటో వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకొని మాకు ఎక్కువ టైం కూడా తీసుకోకుండా అతి తక్కువ కాలంలో స్పందించి మాకు సంవత్సరానికి 15,000 వేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. నేను 20 సంవత్సరాల నుంచి ఆటో డ్రైవర్గా ఉంటున్నాను. నాకు ఈ కిస్తీ నెలకి 12,000 కట్టుకోవాలి. నాకు ఈ 12,000 కిస్తీ కట్టుకోవడానికి ఉపయోగపడతాయి. వీళ్ళందరికీ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా సంతోషం తెలియజేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. తక్కువ కాలంలో ఇది మమ్మల్ని అర్థం చేసుకొని అతి తక్కువ కాలంలో స్పందించి మాకు ఇది ఆర్థిక సాయం చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు ఆరోగ్యమ్మ. మా అబ్బాయి ఆటో నడుపుతాడు. మాకు ఆ జీవనాధారంగా 15,000 రూపాయలు ప్రభుత్వం వారు ఇస్తున్నారు. దానికి వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈ రోజున సూపర్ 6 లో భాగంగా ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమం మంగళగిరి టౌన్ లో మరి నరసింహస్వామి సన్నిధి కళ్యాణ వేదికలో జరుగుతూ ఉంది. ఈ రోజున ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వారికి ఏదైతే ఎలక్షన్ లో చెప్పినటువంటి విధంగా 15,000 రూపాయలు వాళ్ళకి ఇస్తానన్నది ఈ రోజున ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్రం అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ ఎలక్షన్ లో చెప్పినటువంటి మాటలకు గాను ఈ రోజున ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర గవర్నమెంట్ చేసుకుంటూ ప్రజల యొక్క మన్ననల్ని పొందుతూ ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా సూపర్ 6 లో భాగంగా చేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మరొక హామీని నెరవేరుస్తుంది. అదే ఆటో డ్రైవర్లకి మ్యాక్సీ క్యాబు, మోటార్ క్యాబు ఈ డ్రైవర్లకి ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం చేస్తుందండి. ఇలాగా 2,90,669 మంది లబ్ధిదారుల ఖాతాలో 436 కోట్లు ఈరోజు జమ చేయబోతుందండి. ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కార్యక్రమాలని విడవకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వం మనందరికీ ఈ విధంగా కృషి చేస్తుంది.
ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా 15,000 రూపాయలు యాన్యువల్లీ సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఈరోజు ప్రారంభించినప్పుడు మీకు అందరూ కూడా లైవ్ లో చూద్దాం, మనం అందరం కూడా చూద్దాం. సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఈ యాన్యువల్లీ సంవత్సరానికి 15,000 రూపీస్ ఒక ఇదిలాగా ఇస్తున్న సహాయం చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ తీసుకొస్తే దాదాపు ఈరోజు 1927 మందికి 15,000 లెక్క చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. మొత్తం కాన్స్టిట్యున్సీ చూసుకుంటే, మంగళగిరి కాన్స్టిట్యున్సీ చూసుకుంటే 2,291 మందికి, అంటే దుగ్గిరాలలో కలిపితే అంత అవుతుంది. 2,290 మందికి ఈ బెనిఫిట్ జరుగుతుంది. ఇక్కడ మనకు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 3,43,00,000 రూపాయలు కాన్స్టిట్యున్సీ మొత్తంకి డిస్బర్స్ చేయడం జరుగుతుంది. అదే MTMC Duggirala మినహాయించి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటే 1927 మందికి 2,89,00,000 రూపాయలు ఇక్కడ ఇవాళ డిస్బర్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చే కార్యక్రమం. ఇప్పుడు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ఏం చెప్పారు? దీన్ని మనము ఏదైనా ఇప్పుడు దీంట్లో ప్రతి ఒక్కటి కూడా ఈ 15,000ని మీ వెహికల్ ఫిట్నెస్ కావచ్చు, లేకపోతే వేరే దానికి కండిషన్ కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, ఇట్లా వాటికి ప్రయోజకరంగా వాడితే మీకు బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి ఒకటి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఎన్రోల్ ఇంకా కాలేదంటే వాళ్ళు కూడా మా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ని సంప్రదించవచ్చు. వాళ్ళకి డెఫినెట్ గా దీని మీద మనము దీన్ని ఎవరైనా ఎన్రోల్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం. మీకు.
మనకి ఏ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ముందుగా చిన్న చిన్న జీవితాల్లో ఆటోనే నమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటాం. ఏ కష్టం వచ్చినా కూడా ముందు ఆటో డ్రైవర్ని ఫోన్ చేసి పిలిపించుకోవడం కానీ మనం వెళ్ళి ఎక్కడం కానీ జరుగుతూ ఉంటది. అటువంటిది వారు మనకి ఏ టైం కూడా అందుబాటులో ఉంటూ తెల్లవారుజామున కానివ్వండి, మిడ్ నైట్ కానివ్వండి, మనకి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తూ వారి జీవితాలు మన కోసం అంకితం చేస్తూ ఉన్నారు. వారి కష్టాన్ని అర్థం చేసుకున్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వాళ్ళకి ఆర్థిక చేయూతను అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. ఇలాగే మన జీవితాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి ఆలోచనలతో మనం మన రాష్ట్రం, మన దేశం ఎంతో ముందుకెళ్తుంది.
మన ముఖ్యంగా మన నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు సారథ్యం వహిస్తున్నారు. లోగడ పాదయాత్రలో ఏదైతే ఆటో వర్కర్లు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, అందరి సమస్యలు తెలుసుకొని వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరిని మోడల్ హబ్బుగా మార్చాలి, మంగళగిరిని మంచి డెవలప్ చేసి రాష్ట్రం మొత్తం మన నియోజకవర్గం వైపు చూసే విధంగా చేస్తారని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఆయన కృషి చేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో మన జీవితాలు మంగళగిరిలో చాలా ఉజ్వలంగా ఉంటాయని మా నాయకుడి తరఫున మేమందరం కూడా మీకు మాట ఇస్తున్నాము. అలాగే.
కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందుగా సూపర్ 6 పథకాల్ని ప్రకటించిందో వాటినే కాకుండా మనకి చెప్పనటువంటి అనేక సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమలు చేస్తా ఉంది. దానిలో భాగంగా దసరా సందర్భంగా ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, వెంటనే కేబినెట్ ఆమోదం తెలియజేసి ఈ రోజున మన మంగళగిరి వారధి ప్రాంతం నుంచి బయలుదేరి విజయవాడ సింగనగర్లో పెద్ద ఎత్తున కార్యక్రమం మనంతా కూడా ఆన్లైన్లో కూడా చూస్తా ఉన్నాం. ఏదైతే ప్రజలకు సంక్షేమం అందించాలని చెప్పి కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు వేయటంతోనే గవర్నమెంట్ పని పూర్తవదు. మీరు ఏదైతే రహదారుల మీద ఆటోలు నడుపుతా ఉన్నారో రహదారులు కూడా అభివృద్ధి చేసి, ఎందుకంటే మనం పక్కనే చూసాం, ఇక్కడి నుంచి తెనాలి వెళ్ళే ఆటోలు ఒకప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేవి. మన మంగళగిరి ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి గెలిచిన వెంటనే మొట్టమొదటిగా తెనాలి రోడ్డు అభివృద్ధి చేయటం, ఇవాళ ఒకప్పుడు తెనాలి వెళ్ళాలంటే దరిదాపుగా గంట గంటన్నర పట్టే పరిస్థితి నుంచి ఇవాళ 30 నిమిషాల్లో జనాలు వెళ్ళిపోయే పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే సంక్షేమము అభివృద్ధి చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మనం మరింత మద్దతుగా నిలవాలని చెప్పి, మనం మద్దతుగా ఉంటే భవిష్యత్తులో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం మన అందరికీ కూడా అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ఎలక్షన్ ముందు ఏ అయితే హామీ ఇచ్చామో చంద్రబాబు గారు ఆ హామీల్ని అన్ని ఒకటి అమలు చేసుకుంటూ వస్తూ ముందు సూపర్ 6లో పథకాల్లో భాగంగా పింఛన్ 3,000 నుంచి 4,000 రూపాయలు చేశారు. అందరికీ ఒకేసారి 1,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ఫ్రీ బస్సు కానివ్వండి, అలాగే రైతులకి వేయడం కానీ డబ్బులు వేయడం కానివ్వండి. మొన్న జరిగిన ఒక సభలో దసరా రోజు ఆటో డ్రైవర్ల అందరికీ ఇవాళ దసరా రోజు వేస్తామని మొన్న ప్రకటించారు 15,000 రూపాయలు. గత ప్రభుత్వం 10,000 వేస్తే ఈసారి కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు వేస్తున్నారు. అలాగే డబ్బులు వేస్తే ఒకటే కాకుండా రోడ్లు బాగుంటేనే ఆటో డ్రైవర్లు అందరూ బాగా రవాణా చేసే సౌకర్యం బాగుంటుంది. ఆటోలు కూడా ఎక్కువగా రిపేర్ రాకుండా ఉంటాయి. ఆ అన్ని ఉద్దేశంతోనే రోడ్లు వేసి చేస్తున్నారు. ఒకప్పుడు విజయవాడలో వెళ్ళడానికి కానీ తెనాలి వెళ్ళడానికి కానీ, తెనాలి రోడ్డు అయితే మరీ ఘోరంగా ఉండేది. విజయవాడలో చిన్న చిన్న గుంటలు, విజయవాడ రోడ్ల గుంటలు ఉండేవి. ఇప్పుడు ఎప్పటికప్పుడు రోడ్లు వేస్తూ అన్ని చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్స్ అందరూ ఎప్పుడు అండగా ఉండాలని, కూటమి ప్రభుత్వంకి ఇంకా ముందు ముందు మనమందరూ అండగా ఉంటే ఉంచి ఇంకా పథకాలు వేస్తూ అలాగే డెవలప్ చేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
పర్మిట్ లేకపోతే మీకు ఏది వర్తించదు. దానికి ఆటోకి కంపల్సరిగా పర్మిట్ ఉండాలి. పర్మిట్ లేకపోతే నేను కేసు రాస్తే 15 రూపాయలు అవుతుంది. మీరు పర్మిట్ వేసుకుంటే 600 రూపాయలు అయిపోతుంది. అది మీరు ఆ విషయంలో ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు కంపల్సరిగా ఆటోకి పర్మిట్ తీసుకోండి. ఆ విధంగానే ఎఫ్సి ఒకటి, ఇన్సూరెన్స్ ఒకటి, పొల్యూషన్, డ్రైవింగ్ లైసెన్స్, ఈ మొత్తం 6 సర్టిఫికేట్లు ఆటోలో కనీసం జెరాక్స్ ఉండే విధంగా చూసుకోండి. మీరు ఈ మధ్య ఎవరు ఏ బండి ఆపినా ఓన్లీ ఫోన్ తీసుకొచ్చి వేస్తున్నారు. ఫోన్లో క్లారిటీ ఉండలేదు, ఏ సర్టిఫికేట్ టైం ఉందా లేదా తెలవట్లేదు. అందుకే కనీసం జెరాక్స్ అయినా బండిలో పెట్టుకుని మెయింటైన్ చేయడానికి చూస్తున్నాం. అదేవిధంగా ఓవర్ లోడ్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఆటోలో. అంటే మీకుండే ఇబ్బందులు మీకు ఉండొచ్చు, కానీ ఏలాంటి ఏమంటే ఆటోలో జరిగే ప్రమాదాలకి చాలా కేసులు చూస్తున్నాం ఈ మధ్య. అది ఇన్సూరెన్స్ వర్తించదు ఆ కేసులకి. అందువల్ల మీరు ఆటో నడిపేటప్పుడు రోడ్డు సూచనలు తప్పకుండా పాటించి ఈ అమౌంట్తో మీ వాహనాన్ని శుభ్రంగా రిపేర్ చేయించుకొని కాగితాలన్నీ ఉండేటట్టుగా చూసుకుని ప్రయాణించవలసిందిగా కోరుతున్నాం.
స్టేజ్ అలంకరించిన గౌరవ పెద్దలందరికీ నమస్కారములు. గవర్నమెంట్ వారు ఈ ఆటో సేవల పథకం ద్వారా ఆటో డ్రైవర్లందరికీ బాగా ఉపయోగపడుతుంది. రిపేర్ల నిమిత్తం కానీ, ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ కానీ వీటన్ని కట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది.
ఇదే పథకాన్ని కంటిన్యూ చేయాల్సిన కోరుతుంది గవర్నమెంట్.
కార్యక్రమం మీరు గవర్నమెంట్ ద్వారా మాకు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగాను సంతోషంగాను ఉందండి. రోడ్లు గత ప్రభుత్వంలో మా రోడ్లు బాగా ఆటోలు చాలా దెబ్బతిని చాలా రిపేర్లు అయ్యి ఎంతో బాధపడ్డాము, కష్టపడ్డామండి. కానీ మీరు ఇచ్చే ఈ అమౌంట్ మా ఆటో రిపేర్ చేసుకోవడానికి కానీ, ఫిట్నెస్ చేయించుకోవడానికి కానీ, మరి చిన్న చిన్న ఇన్సూరెన్స్ ఖర్చు కానీ మాకు ఎంతో సహాయపడుతుంది. అట్లాగే గవర్నమెంట్ ఈ పథకాన్ని మాకు ప్రతి సంవత్సరం జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి.
అందరికీ మనవి, 2 నిమిషాలు కనుక మనము మన గౌరవ మన స్థానిక మంత్రివారి, స్థానిక ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, తదుపరి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తదుపరి మన గౌరవ సీఎం గారు మాట్లాడిన 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం అయిపోతుంది. తదుపరి మనకి మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ మనం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాము. లైవ్ టెలికాస్ట్ ని అందరినీ కంటిన్యూ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
భద్రమయ్యా, మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి అంటే స్పీడ్ గా నడపద్దు, ర్యాష్ గా నడపద్దని ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి. ఈ కొటేషన్ అన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే మా ఆటో డ్రైవర్ మనసు పెద్ద మనసు. ఎవరో బ్యాగ్ మర్చిపోతే తిరిగి వాళ్ళు అందిస్తారు, ఎవరో పొరపాటున సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళ ఇంటికి చేరుస్తారు. అంతేకాదు, విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి డబ్బులో వస్త్రాలు దొరికినాయి, ఇది మీరు జాగ్రత్త వాళ్ళు చేశారని చెప్పే పెద్ద మనసున్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు. ఆటో వెనుక నవ్వు తెప్పించే కొటేషన్ కూడా ఉన్నాయి. అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూశారు. తప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు. ఇంకోటి, హాయిని ఆశ పెంచద్దు, హాయిని బాధ పెట్టద్దు. అంటే ఎప్పుడు ఆటోకాలు పెట్టుంటే నవ్వుతూ ఉంటాం. సమాజం పట్ల మాకున్న ఆశ తెలుస్తుంది. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నవ్వుతూ ఆదరిస్తారు మా ఆటో డ్రైవర్లు. ఆనాడు ఆటో డ్రైవర్ నాకు చెప్పింది ఒకటి, కుడి చేతిలో 10,000 పెడతారు, ఎడమ చేతిలో 20,000 రూపాయలు లాగేస్తారు. అరే ఎక్కువ లాగుతున్నారు అడిగా, గ్రీన్ ట్యాక్స్ పెంచారు, 20,000 రూపాయలు చేసి బాగుతున్నారు. అదేవిధంగా రోడ్డు పైన ఉన్న గుంటలు పూడ్చట్లేదు, 5 సంవత్సరాలు రోడ్డు పట్టించుకోలేదు. ఆ గుంటల వల్ల మా ఆటో రిపేర్లు వస్తున్నాయి, దీనివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నామని ఆనాడు చెప్పారు. అందుకే మీ ఆధ్వర్యంలో 94% సీట్లు ఈ రోజు ప్రజా ప్రభుత్వం కైవసం చేసుకుంది. మన ప్రభుత్వ అధికారంలో వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్సీ ఏకంగా 3,000 రూపాయలకి తగ్గించడం జరిగింది. అంతేకాదు, పవన్ నాయకత్వంలో సుమారు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంటలంతా కూడా మనం పూడ్చడం జరిగింది. ఈ రోజు ఎక్కడ లేని విధంగా కొత్త రోడ్లు కూడా మన ప్రభుత్వం వేస్తున్నారు. అంతేకాకుండా ఆటో స్టాండ్ ఏర్పాటు చేయాలి, మీకు అక్కడ తాగునీరు రద్దు చేయాలి. ప్రత్యేక మహిళల ఆటో చూసినప్పుడు వాళ్ళకి కావాల్సిన టాయిలెట్ కూడా ఏర్పాటు చేయాలి. ఎలక్ట్రిక్ అందిస్తే కాదు, ఛార్జింగ్ పాయింట్ కూడా ఏర్పాటు చేయాలని ఆనాడు మాకు చెప్పడం జరిగింది. ఇది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు మహిళల్ని కించపరిచే విధంగా ఆనాడు రోజా గారు మాట్లాడారు. మా తెలుగు మహిళ చీరలు గాజులు ఇచ్చేదానికి వెళ్ళినప్పుడు వెళ్ళిన ఆటోని ఆనాటి పోలీస్ సోదరులు సీజ్ చేశారు. ఆ ఆటో డ్రైవర్ పేరే అమీర్ బాషా. పాపం ఈ ఆటో పైన ఆయనే కాదు, ఆయన కుటుంబంలో ఉన్న ఇద్దరు ఆధారపడి ఉంటారు. అతను నా దగ్గర కన్నా నేను ఇబ్బంది పడుతున్నా, నన్ను ఆదుకోవాలంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, నేను ఫోన్ చేసి ఒక ఆటో ఇవ్వాలనుకుంటే ఒకటి కాదు, ఏ అవసరం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకో, ఇది మన బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సామాన్యుడి కారు ఆటో. వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్ళేది మా ఆటో డ్రైవర్లు. ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్లు. అనారోగ్యంతో ఎవరైనా బాధపడితే అంబులెన్స్ లాగా మారి హాస్పిటల్ వరకు తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. పనికి కానీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ట్రైన్ ఎక్కాలన్నా, బస్సు ఎక్కాలన్నా ఫీడర్ వెహికలే మన ఆటో. మీరు ఆటోతోని ప్రజలకి మెరుగైన సేవ చేస్తున్నారు కనుకనే మీ రుణం తీర్చుకోవడానికి ప్రజా ప్రభుత్వం ఈరోజు ఆటో డ్రైవర్ సేవలు అన్న పథకాన్ని నేను రూపొందించడం జరిగింది. కార్మికులు, డ్రైవర్లు తమ వాహనాలు పూజ చేసుకుంటారు దసరా పండుగప్పుడు.
దసరా పండుగ అయిన కరెక్ట్గా 3 రోజుల్లోనే ఈ రోజు ఆటో డ్రైవర్ల అకౌంట్ లో 15,000 రూపాయలు ప్రజా ప్రభుత్వం అందజేయబోతుంది. సుమారుగా 3 లక్షల మంది డ్రైవర్లకి ఈ కార్యక్రమం వర్తిస్తుంది. అందుకే నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మన వృత్తిలో డబ్బులు ఖర్చు పెట్టాలి, మెరుగైన సర్వీస్ అందజేయాలి. అప్పుడే మనకు కూడా అద్భుతమైన మార్కెట్ వస్తుంది. ఆవకాయ పట్టాలన్నా, అంతరిక్షానికి వెళ్ళాలన్నా, ఆటో అద్భుతంగా తోలాలన్నా మా మహిళలే చేయగలుగుతారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏకంగా స్వర్ణలత గారు నన్ను నడిపారు. ఆమె ఇంట్లో పడుతున్న కష్టాలు నేను నేరుగా తెలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్న మగవాళ్ళకన్నా మా అక్కనే అద్భుతంగా నడిపింది ఈరోజు. పంపించండి ముఖ్యమంత్రి గారు. స్వర్ణలత గారు ఆటో తోలుతూ కుటుంబం మొత్తం పోషిస్తున్నారు. ఇంట్లో ఆమె భర్త కూడా అద్భుతంగా సహకరిస్తున్నారు. ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తల్లి నాకు చెప్పింది, తల్లికి వందనం అందింది. ఉచితంగా గ్యాస్ ఏదైతే దీపం పథకం కల్పిస్తున్నామో అది కూడా అందింది. అంతేకాదు, ఇంట్లో ఉన్న పెద్దమ్మ అక్కగారు కూడా ప్రజా ప్రభుత్వం ఈ రోజు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న మగవాళ్ళందరినీ కోరుతున్నా, ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లను కోరుతున్నా, మహిళల్ని మనం గౌరవించాలి. తెలుగు వాడుక భాషలో మహిళలకి ఇష్టపడే విధంగా కొన్ని పదాలు వాడు. గాజులు కొనుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏనాదని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇది మనం వాడుకోవడం. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఆటో డ్రైవర్ని కోరుతున్నా, మహిళల్లో చైతన్యం తీసుకునే శక్తి మీలో ఉంది. మీరు ఏదైతే ఒక్క విషయం తలుచుకుంటే అది సాధించే శక్తి మీలో ఉంది. అందుకే మహిళల్ని గౌరవించాలనేది పదే పదే ఎవరైతే మీ ఆటో ఇస్తారో వాళ్ళకి తెలియజేయాలని ఈ సభ మిమ్మల్ని నేను కోరుకుంటూ, మా పైన ఒక పవిత్రమైన బాధ్యత మీరు పెట్టారు. గత పాలకులు మీటింగ్ వెళ్తే మీరందరూ చూసేవాళ్ళు, పరదాలు కట్టేవారు, బ్యారికేడ్లు పెట్టేవారు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఒక సామాన్య వ్యక్తిగా మీ ముందర నడుస్తున్నారు. మీ రుణం తీసుకుంటామే మా లక్ష్యం. అహర్నిశలు కష్టపడతాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది. కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అద్భుతంగా నడుస్తుంది కనుకనే మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి హామీ సంక్షేమ కార్యక్రమాలు మనం నిలబెట్టుకోగలుగుతున్నామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మళ్ళీ వస్తాం, అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాం. మీ పిల్లల భవిష్యత్తు చూసుకునే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖం మీ అందరికీ హామీస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ నాయకత్వం, పవన్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై హింద్, వందే వందే. అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్.